సంస్కృత భాషకి యుగానికి సంబంధం లేదు, మొదటి విషయం.
ఎస్.
కలియుగంలో ఒక విధంగా ప్రభావాన్ని తగ్గిందా, ప్రభావాన్ని అంటే మహాత్మ్యం తగ్గించుకుందా, వేరే వేరే యుగాల్లో ఎక్కువ ప్రాచుర్యం పొంది ఉందా అనే విషయం ఇది శశభిష పక్కకు పెడితే, ఇది ముందు దీనికి ఉన్న పేరేమిటి అంటే దేవభాష. దీనికే గీర్వాణము అని పేరు.
అవును,
ఎప్పుడైనా సరే మనకి భాష అనేటువంటిది ఎప్పుడు మనకి సిద్ధిస్తుంది, ఎప్పుడు మనకి లభిస్తుంది అంటే అది వాడుకలో ఉన్నప్పుడు బాగా మనకి అలవాటు అవుతుంది.
నిజం. అవును,
హిందీ భాష మీకేమి మీరు పుట్టినప్పటి నుంచి నేను మనకేమి ఎవరు కూడా నూరిపోయలేదండి.
అంతే.
ఇంగ్లీష్ భాష, ఆంగ్ల భాష ఎవరు కూడా పుట్టినప్పటి నుంచి మనకి జాతకర్మాను నామకరణంలో వాళ్ళు ఏం పెట్టలే, ఏమి చెప్పలే, ఏమి ఇంగ్లీష్ మాట్లాడమని చెప్పని. అందువల్ల గీతలో భగవానుడు చెప్పినట్టుగా అభ్యాసేనేవ కౌంతేయ అని చెప్పినట్టుగా సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నట్టుగా ఏ భాష అయినా సరే ముందు మనం మాట్లాడడంలో స్పష్టత, మాట్లాడడంలో ఉండే బెరుకు, మాట్లాడడంలో ఉండే ఏదైతే సిగ్గు ఉంటుందో ఆ సిగ్గు పోతే ఏ యుగంలో అయినా భాష ప్రాచుర్యాన్ని పొందుతుంది.
సమకూరు ధరలోన పొందుతుంది.
ఎందువల్లంటే చాలామంది రాజులు కళాకారుల్ని, ఆస్థాన పండితుల్ని, సంస్కృత భాషా పండితుల్ని, కవులని పెంచి పోషించారు అంటే అది వారికి వ్యక్తిపరంగా, వ్యక్తిగతంగా వారికి ఇచ్చిన విలువ కాదు, విద్యాపరంగా ఆ వ్యక్తికి ఇచ్చిన గౌరవం. ఇది మనం గ్రహించాలి.
ఎస్.